అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరికీ ఉపయోగపడేలాగా మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పబోతుందన్నమాట. సో ప్రస్తుతం ఈ యొక్క rythu bharosa పథకం సంబంధించి కానీ చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిధులు అనేవి ఎవరికైతే జమ కాలేదో సో వారికి జమ చేయడానికి అయితే సిద్ధమవుతుందండి. సో ఎప్పుడు జమ చేయబోతుంది నిధులు అనేవి అయితే, అర్హతలు ఏంటి, ఇలా ప్రతి అప్డేట్ కూడా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికీ మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి రైతు సోదరులందరికీ ఉపయోగపడేలాగా మనకి ఈ యొక్క పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది కదండి. ఈ యొక్క పథకం సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు పెంచి విడుదల చేసేందుకు అయితే సిద్ధమవుతుందండి. అయితే ఇప్పటి వరకు కూడా మనకి 6,000 రూపాయలు సంబంధించి కాను తొలి విడత కింద విడుదల చేసింది కదా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆ యొక్క నిధులు సంబంధించి కాను పెంచి విడుదల చేసేందుకు సిద్ధమవుతుందన్నమాట. అంటే మనకి ప్రతి సంవత్సరం కూడా 12,000 రూపాయలు అనేవి అయితే విడుదల చేస్తామని చెప్పేసి అన్నారు. తొలి విడత కింద 6,000 రూపాయలు అనేవి అయితే విడుదల చేసిందండి. ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల వరకు కూడా మనకి ఇవ్వడం జరిగింది కదా. ఇప్పుడు ప్రస్తుతం 4 నుంచి 10 ఎకరాలు ఉన్న వారికి ఏంటంటే నిధులు జమ చేయడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో ఈ యొక్క పథకం సంబంధించి మనం చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులు పెంచి అందించేందుకు సిద్ధమవుతుందండి. అయితే ఈ యొక్క నిధులు సంబంధించి గాను ఎవరికైతే సాగు భూమి కలిగి ఉంటుందో వారికి మాత్రం ఇచ్చే అవకాశం ఉందండి. సో 4 నుంచి 10 ఎకరాల వరకు కూడా దాదాపుగా 4,000 కోట్ల నిధులు అనేవి అయితే జమ చేయవలసి ఉంటుంది. అవన్నీ కూడా మనకైతే ఇప్పుడైతే జమ చేయడానికి సిద్ధమవుతుందండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించి గాను రేపు మనకు అప్డేట్ అయితే రానుందన్నమాట. ఎప్పుడు దీనిపై లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.